గ్రీన్ ఛానల్ నెట్వర్క్ ద్వారానే పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆరోపణ. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద పీడీఎస్ బియ్యం ప్రజలకు పంపిణీ చేయడానికి ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు ఉండగా వైసీపీ ప్రభుత్వం డోర్ డెలివరీ చేస్తామనే అబద్ధపు ప్రచారంతో పదహారు వందల కోట్లతో తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ తయారు చేసిందన్నారు. ఈ వాహనాల ద్వారానే ప్రజల వద్ద నుంచి పీడీఎస్ బియ్యం సేకరించడం మొదలుపెట్టారన్నారు. కిలో బియ్యానికి ప్రభుత్వం నలభై మూడు రూపాయల నలభై పైసలు ఖర్చు చేసి ప్రజలకు అందిస్తూ ఉండగా అవే బియ్యాన్ని కిలో పది రూపాయలకే ప్రజల నుండి తీసుకుని వెళ్ళిపోవడం, సరైన సమయానికి రాలేదు కాబట్టి వ్యాన్ వెళ్ళిపోయింది, సరుకు ఇవ్వము అని చెప్పడం, ఎంఎల్ఎస్ పాయింట్ల దగ్గర నుండి గోతాలకు గోతాలు తీసుకుపోయిన సందర్భాలు ఆధారాలతో దొరికాయి అన్నారు. గత ప్రభుత్వం ఇలా ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని చిత్తూరు, శ్రీకాకుళం నుంచి నేషనల్ హైవే మీదుగా నేరుగా కాకినాడకు బియ్యం తరలించే పకడ్బందీ కుట్ర చేశారని మంత్రి ఆరోపించారు. ఇటీవల కాకినాడ పోర్టులో ఓ ఓడలో పట్టుబడ్డ పేదల బియ్యాన్ని పై త్వరలో జరగనున్న కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. గత మూడు ఆర్థిక సంవత్సరంలో కాకినాడ పోర్టు నుండి లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతులు నిర్వహించారని, దీని ద్వారా వేల కోట్ల రూపాయల చేతులు మారినట్లు ఆయన ఆరోపించారు.
రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ఉండగా ఈ బియ్యం సరఫరా చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని డోర్ డెలివరీ చేస్తామనే ఒక అబద్ధపు ప్రచారంతో తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొని రాష్ట్ర ఖజానాకి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా మొబైల్ డెలివరీ యూనిట్ల వ్యాన్లని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేశారు. ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు తెరిచి ఉండి వినియోగదారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి సరుకు అందించే విధంగా ఎన్నో సంవత్సరాలు జరుగుతున్న ఒక మంచి ప్రక్రియని వీళ్ళు పక్కదారి పెట్టేసి పక్కదారి తీసుకెళ్లి వాళ్ళ స్వలాభం కోసం ఈ వ్యాన్లు తీసుకొచ్చి ఈ వ్యాన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని బియ్యం సేకరించడం మొదలుపెట్టారు.
ప్రభుత్వానికి నలభై మూడు రూపాయల నలభై పైసలు ఖర్చు అయ్యే ప్రతి కిలో ఖర్చు అయ్యే ఈ బియ్యాన్ని క్షేత్రస్థాయిలో వీళ్ళు పది రూపాయలకే తీసుకుని వెళ్ళిపోవడం, చాలా చోట్ల మీరు సరైన సమయంకి రాలేదు, వ్యాన్ వెళ్ళిపోయింది కాబట్టి మీకు సరుకు ఇవ్వమని చెప్పడం, చివరికి ఎంఎల్ఎస్ పాయింట్ల దగ్గర నుంచి కూడా గోతాలు గోతాలు తీసుకుపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవి చాలా స్పష్టంగా మనకి ఆధారాలు కూడా దొరికినాయి. ఈ విధంగా వీళ్ళు